కరీంనగర్ స్థానిక సుభాష్ నగర్లోని తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు బొంకూరు రాములు ఏర్పాటు చేసిన మేడే వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన నలభై రెండవ డివిజన్ కార్పొరేటర్ మేచినేని అశోక్రావు మేడే జెండాను ఎగురవేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మాట్లాడుతూ కార్మికులందరూ ఐక్యతగా ఉండి వారి హక్కులను కాపాడుకోవాలని తెలియజేశారు. బొంకూరు రాములు మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులకు ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలని పొందడానికి కార్మికులందరూ లేబర్ ఇన్సూరెన్స్ చేయించుకోవాలని అన్నారు. కార్మిక శాఖ అందిస్తున్న సంక్షేమ పథకాలను ఉపయోగించుకోవాలని తెలియజేశారు.
అందరికీ నమస్కారములు. ఈరోజు అంతర్జాతీయ కార్మిక దినోత్సవం ఉంది. ఈ సందర్భంగా మేమందరము మా పక్షాన అన్ని కార్మికులకు హృదయపూర్వక కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మిత్రులారా, మన ప్రభుత్వము ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వము కార్మికులకు వ్యతిరేకమైన ప్రభుత్వము, కేంద్రంలో కూడా వ్యతిరేకమైన ప్రభుత్వం. కార్మికులకు ఇప్పుడు పట్టించుకునే దాఖలాలు లేవు. గత ప్రభుత్వం మన కేసీఆర్ ప్రభుత్వం కార్మికులు ఎన్నో సంక్షేమ పథకాలు కానీ ఆదుకోవడం కానీ ఎన్నో విధాలుగా ఆదుకున్నది. మనం సింగరేణి కార్మికులకు కూడా చూడొచ్చు. మనము ఎక్కడ కూడా కూడా.
ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే సందర్భంగా తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం నుంచి వెళ్ళి ఇవాళ మేడే కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మా డివిజన్ కార్పొరేటర్ను అతిథులుగా పిలుచుకొని జెండా కార్యక్రమం చేయడం జరిగినది. మాకు కార్మికుల సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి మేము ప్రభుత్వానికి కూడా నివేదిక ఇద్దామని ఇచ్చడానికి రెడీగా ఉన్నాము. మా కార్మికులకు లేబర్ కార్డులు చాలా మందికి లేవు. చాలా మంది కార్మికులు లేబర్ కార్డులు తీసుకున్న వారు కూడా ఇన్సూరెన్స్ అది ఛానల్ కట్టుకోలేక, రెన్యువల్ చేసుకోలేక అవి రద్దు అయిపోతున్నాయి. కాబట్టి భవన నిర్మాణ కార్మికులు అందరూ ఏ కార్మికులైనా కానీ వాళ్ళు ఈ రెన్యువల్ చేయించుకొని వాళ్లకు కావాల్సిన లబ్ధిని పొందాలని మేము ఈ మేడే సందర్భంగా తెలియజేస్తున్నాము. అయినా భవన నిర్మాణ కార్మికులకు యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు రెండినా కానీ కాదు రన్నింగ్లో ఉండాలని మేము ప్రభుత్వానికి తెలుపుతున్నాము. ఇలా ఇట్లా చాలా మంది కార్మికులకు లేబర్ ఆటల మీద వాళ్ళకు అడ్డల మీద మౌలిక సదుపాయాలు లేక ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి లేబర్ ఆఫీసు నుండి
కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా మరి ప్రపంచ కార్మిక అందరూ ఐక్యంగా ఈ కార్మిక దినోత్సవం ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు.
కొడతా అన్ని ఒక్కసారి కొడతాను. సరే, ఒక నిమిషం.
మన దేశంలో కూడా కార్మిక సంఘం అంతా సంఘటితంగా ఉండి వారి హక్కుల కొరకు పోరాటం చేసినటువంటి మేడేను చాలా పవిత్ర దినంగా అభివర్ణించుకుంటూ వారందరూ ముందు భవిష్యత్తులో కూడా వారి రెక్కలు కష్ట కష్టం చేస్తేనే బ్రతికేటువంటి కార్మిక సంఘం అంతా ఐక్యంగా ఉండాలని చెప్పని కోరుకుంటూ, మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు కూడా మన సెంట్రల్ ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా కార్మికుల మీద అణిచివేత ధోరణితో ఉన్నది. సిపిఐ, సిపిఎం అటువంటి